Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మల్బెరీ మొక్క. అన్నీ కూడా ఈరోజు టోటల్గా అన్నీ పండయ్యే వరకు అయితే ఇలా వదిలేసాను చూడండి. అన్నీ కూడా ఒకేసారి హార్వెస్టింగ్ చేయొచ్చు. గుత్తులు గుత్తులుగా చాలా ద్రాక్ష పండ్ల గుత్తుల్లాగా చూడండి, రెడ్ కలర్ ఉన్నాయి, అలాగే బ్లాక్ కలర్. ఇలా పండిపోయినప్పుడైతే మంచిగా కొంచెం స్వీట్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పుల్లగా కావాలన్నా కూడా ఇలా మీడియం రెడ్ ఉంటే చాలు. ఇది మీడియం స్టేజ్లో ఉంది. ఇది చూడండి కొంచెం బ్లాక్కి టర్న్ అవుతుంది. సో ఇలా ఉన్నప్పుడు మనకు ఏ స్టేజ్లో కావాలంటే అప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా లేతగా ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని తింటే పుల్ల పుల్లగా స్టార్ పండ్ల లాగా ఉంటాయి. చూసారు కదా, ఇదే పాట్లోనే ఉంది. ఇంకా ఈ మొక్క అయితే తెచ్చింది కాదు, ఇంత గుబురాగా బుషీగా వచ్చింది కదా. ఈ మొక్కనైతే మాకు సుధా ఆంటీ అనేవారు గిఫ్ట్ చేశారనమాట. ఎప్పుడు మాకు ఎన్నిసార్లు తెచ్చినా కూడా నాటు రకం తెచ్చాం కదా, అవి ఇలా కొంచెం పూతంతా వచ్చి కాయలు వచ్చినట్టే వచ్చి అన్నీ రాలిపోతూ ఉన్నాయి. సో అందుకనే వాళ్లకు సక్సెస్ఫుల్గా మంచిగా ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటే పెద్ద మొక్క నుంచి కటింగ్ చేసి పెంచి ఇచ్చారు. సో చూసారు కదా, అన్నీ కూడా నీట్గా ట్రిమ్ చేసినందుకు కాడలంతా కూడా లావుగా అయ్యాయి కదా. సో ఇలా ఉన్నప్పుడు మనకు ఏమీ వేయకపోయినా కూడా ఇలా గుత్తులుగా వస్తాయి. అందుకనే వాళ్ళకు కూడా సర్ప్రైజింగ్గా ఈ వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. చెప్పలేదు ఏమి కాయలు వచ్చాయా లేదా అనేది. తెచ్చి ఇచ్చినప్పటి నుంచి అంతే మీడియం ఎండకే పెట్టాము ఒక 2 రోజులు. ఇంకా డైలీ నీళ్లు వేస్తూ ఉన్నాం అంతే. చూడండి, నెక్స్ట్ 1 వీక్లోనే మంచిగా చెట్టు నిండా అయితే పూత వచ్చి మంచిగా ఇలా కాయలు కూడా నిలబడ్డాయి. చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. అందుకనే వాళ్ళకు కూడా ఈ గుత్తులు గుత్తులుగా ఉన్న వీడియోని అలాగే ఫోటోని షేర్ చేస్తాను. So thank you so much Sudha aunty, మంచిగా గిఫ్ట్ చేశారనమాట. మీ ఇంట్లో కూడా ఇలా మల్బెరీ మొక్కలు ఉంటే కటింగ్స్ని ఎక్కువగా కట్ చేసి పెట్టేయండి. ఇలాగే అప్పుడప్పుడు ఎక్కువగా వచ్చినప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటే ఇలా ఎక్కువగా బలంగా ఉన్న కాడలకి ఈ విధంగా కాయలు అయితే వస్తాయి చూడండి.
నాటిన కొమ్ముల నుంచే, అంటే ఈ పాట్లో నుంచే ఆల్రెడీ 2 టైమ్స్ అయితే హార్వెస్ట్ చేశాము అని చెప్పారు ఆంటీ వారు. సో అందుకనే నెక్స్ట్ మాకు వస్తాయో లేదో అనుకున్నాము, బట్ 1 వీక్లోనే మంచిగా వచ్చింది. విపరీతంగా ఎండ ఉంది కాబట్టి చూడండి ఇలా ఆకులన్నీ ఇలా మాడిపోతూ ఉన్నాయి. కొంచెం నీడలో పెట్టాలంతే. ఇప్పుడైతే ఏం మొక్కలైనా కానీ ఎంత నీళ్లు వేసి ఇలా పండైనవన్నీ హార్వెస్ట్ చేస్తాం. లేదా చూసారు కదా, ఇక్కడైతే అన్నీ కూడా బాగా పండైన ఒకటే తీసాను. ఇంకా చేతికంతా కూడా బాగా రెడ్ కలర్గా అప్లై అవుతుంది. చూసారు కదా, ఆ వైట్ ప్లేట్కి మంచిగా పింకిష్ డార్క్ రెడ్ కలర్లో వస్తుంది. ఇంకా టోటల్గా ప్రూనింగ్ చేయాలనుకున్నాము. ఫస్ట్ పండు బారినవి తీసి తర్వాత ఇవి తీసేసినట్లయితే ప్రూనింగ్ లాగా మనం మొక్కని చేయొచ్చు. సో ఇప్పుడైతే టేస్ట్ కూడా ఎలా ఉంది అనేది మనం ఇలాంటి టైంలో తినొచ్చు. ఇంకా హెవీగా పండుగ ఉంటుంది కాబట్టి లైట్ స్వీట్గా ఉంటుంది. సో ఇవి మనకు నాటు రకంలో, అంటే నాటు తెచ్చుంటాం కదా అవుట్ సైడ్ పళ్ళుల్లో కానీ ఎక్కడైనా మీరు రేష్మ పురుగుల కోసం వీటిల్ని ఆకులు తినిపిస్తారనమాట. సో అలా పెంచుతారు, అవి నాటు రకం అనమాట. ఆ కొమ్ముల్ని మనం తెచ్చిపెట్టినట్లయితే చాలా పెద్ద పెద్ద మానుల్లాగా అవుతాయి, బట్ కాయలు అనేవి మానుల్లాగా అయిన తర్వాతే వస్తాయి. సో అవే కొమ్ముల్నే ఇలా గ్రాఫ్ట్ చేసిన తర్వాత ఇలా చిన్నగా ఉన్నా కూడా వీటికైతే పండులు అనేవి కంపల్సరీగా వస్తాయి. సో మేము స్టార్టింగ్ మా ఊరికి, అంటే మా తాత వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు నాటు రకమే తెచ్చాము. సో వస్తాయేమో అనుకుని చూసినట్లయితే చాలా హెవీగా పెరుగుతున్నాయి, కానీ పూత వచ్చి అలాగే రాలిపోతుంది. సో మీకు కూడా అలా రాలిపోతుంది అనుకుంటూ ఉంటే మీరు ఎక్కడైనా అలా ఊరు నుంచి ఎక్కడైనా తెచ్చి ఉంటే కటింగ్స్ పెద్ద పెద్ద మానుల నుంచి అవి డెఫినెట్గా అయితే రావన్నమాట. సో అలా ఉంటే మీరు నర్సరీలో ఇలా గ్రాఫ్ట్ చేసిన మల్బెరీ మొక్కనే తెచ్చుకోండి. బాగా పండ్లు వచ్చినవే, అంటే హెవీగా హార్డ్గా ఇలా కొమ్ములున్నవి, ఏమైనా కొంచెం కాయలు నిలబడే విధంగా కనిపిస్తే అలాంటి మొక్కనే చూస్ చేసి తెచ్చుకోండి. అప్పుడు మీకు కన్ఫర్మ్గా కాయలు వస్తాయి అని తెలుస్తుంది. కొన్నిసార్లు మనకు నర్సరీలో మంచిగా మొక్క ఉంటుంది, పండ్లు రావు కూడా. అవి కూడా మనం తెచ్చి నాటిన తర్వాత తొందరగా పళ్ళు రావన్నమాట. సో అందుకనే వాళ్ళకి అడిగి పండ్లు వచ్చినవే మంచిగా మొక్కని ఏరి తీసుకురండి. చూసారు కదా, అన్నిటినీ అయితే ప్రూనింగ్ చేసేస్తూ ఉన్నాము. పండినవి తీసేసాము. ఇప్పుడు రెడ్ కలర్ అన్నీ కూడా టోటల్గా మొక్క నిండా ఏ విధంగా పండైనవి రెడ్ కలర్వి ఎలా ఉన్నాయి అనే దానికి అలాగే వదిలేసాను అనమాట. ఇప్పుడైతే అన్నిటినీ కట్ చేసేస్తూ ఉన్నాను. ఇవన్నీ హార్వెస్ట్ చేసాం కదా, ఇప్పుడు కొంచెం లైట్ వెయిట్గా మొక్క అయితే ఫీల్ అవుతోంది, భారంగా ఉన్నింది కదా, అన్నీ తీసేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వర్మి కాంపోస్ట్ అయితే ఇస్తూ ఉన్నాను ఎనర్జీ కోసం. సో నెక్స్ట్ మరి ఇంకా కొత్త చిగురుతో ఇంకా పండ్లు అనేవి వస్తుంది. సో అదే హార్డీ మొక్క అయితే ఇంకొంచెం ట్రిమ్ చేసి వేసుకోండి. సో చూసారు కదా, ప్రూనింగ్ అయిన తర్వాత ఇలా మీకు ఏమైనా న్యూట్రిషన్ ఇవ్వాలి అనుకుంటే పేడ ఎరువు, గొర్రెల ఎరువు, లేదంటే వర్మి కాంపోస్ట్ ఈ విధంగా ఇవ్వచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. I hope ఈ మల్బెర్రీ హార్వెస్ట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.